పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
కొన్ని ఘోరాలు చూస్తుంటే ఏమైపోతుంది మనుషులకి అనిపిస్తోంది. విజయనగరం జిల్లాలో దారుణమైన ఘటన. కన్న కొడుకే కన్న తల్లి తండ్రి అని కూడా కనీస కనికరం లేదు, వాళ్ళ మీద ప్రేమ కూడా లేదు. కర్కశంగా మారిపోయి ఒక్కసారిగా వాళ్ళ పాలిట మృత్యువుగా మారిపోయాడు. ఇదే చోట మనం విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం చల్లవానితోట పంచాయతీలో నడుపూరు కల్లాల దగ్గరున్నాం. ఇదే ఘటన నిన్న చాలా విషాదాంతంగా మారిపోయిందని చెప్పొచ్చు. ఒక్కసారిగా ఊరంతా ఉలిక్కి పడింది. ఈ చోట తల్లి తండ్రి ఇక్కడ పని చేసుకుంటూ ఉంటే కొడుకు ఆస్తులకు సంబంధించినటువంటి కక్ష పెంచుకొని అమ్మా నాన్నని పరిగెట్టించి మరి ఇక్కడ ఆ కొడుకు మృత్యువులాగా ముందుకు వస్తుంటే వా అతని నుంచి తప్పించుకోవడానికి ఆ కన్న తల్లి తండ్రి పడిన వేదన, ఆ భయం వినే వాళ్ళకి చూసే వాళ్ళకి ఇంకా భయం కల్పిస్తున్నటువంటి దారుణమైన ఘటన. ఒకసారి వీళ్ళతో మాట్లాడదాం. ఏం జరిగిందండి అసలు నిన్న ఇక్కడ?
నిన్న ఈ మట్టి నేర్పడానికి జేసీబీ పట్టుకుని వచ్చారండి. అతను అంతగడ్డ పట్టుకుని వచ్చిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఆపడానికి వచ్చారు, అడ్డుకోవడానికి వచ్చారనమాట. అంటే పంట పొలాలు ఎందుకు
ఇది వాళ్ళ అమ్మాయికి రాసి ఇచ్చిన పొలమా?
ఇది మేడం. అంటే రాసి ఇవ్వడానికంటే అది ఇది అమ్మనివ్వట్లేదు. ఆల్రెడీ ఇంటి మీద లోన్ ఉంది మేడం, పదిహేను లక్షలు. దీన్ని ఇప్పుడు అమ్మేసి చేయడానికి సంతకం పెట్టట్లేదు. అందుకే వాళ్ళ అమ్మాయి పేరుని మార్చి దాన్ని అమ్మేసి తీర్చేద్దామని. ఇంట్లో ఉన్నది వీళ్ళు కదా మేడం, ఆడు వేరే దగ్గర ఎక్కడ ఉన్నాడు, ఇంట్లో ఉన్న వీళ్ళు కాబట్టి అమ్మేసి తీర్చేసిన తర్వాత ఫ్రీగా ఉండొచ్చు అనేసి అంటే ఆడు ఒప్పుకోవట్లేదు. దానికి ఘర్షణలు టూ ఇయర్స్ నుంచి అవుతుంది మేడం. ఇంతకుముందు రెండు మూడు సార్లు కొట్టడం జరిగింది వీడు తల్లిదండ్రులని పెద్ద మనుషుల సమక్షంలోనే.
ఎంత వయసు ఉంటుంది అతనికి రాజశేఖర్కి?
ఉంటుంది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉంటుంది అంతే, ఎక్కువ ఉండదు, చిన్న ఏజ్. అది నిన్న జేసీబీ తెచ్చి
అమ్మా నాన్నని కష్టపడకుండా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇంత ఎండల్లో పొలం పనుల మీదే వాళ్ళు కోట్లు సంపాదించారు అంటే
మరి ఎంత అంత అతనికే కదా మేడం, ఎంత కష్టపడినా ఆయన ఒక్కడే కదా.
అంత కక్కుర్తి, లేకపోతే ఏమనాలో కూడా మాటలు రావట్లేదు అతని కోసం, ఏం చెప్పాలి ఏమైంది నిన్న ఇక్కడ?
ఏడు చెప్పాలని.
ఇక్కడి నుంచి అతని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశారు.
ముందు ఘర్షణ జరిగింది మేడం, టాటర్ పట్టుకుని వచ్చాడు అక్కడికి.
ఘర్షణ బాగా జరిగింది.
ముందు జరిగింది, వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ ఎక్కడ మనిషి ఇక్కడ పెద్ద మనుషులు ఉంటే ఎందుకు ఏదో మా కూర్చొని సెటిల్మెంట్ చేసుకుందాము, ఏదో మాట్లాడుకుందాం అని పంపించారనమాట. తిరిగి రిటర్న్ టాటా పట్టుకుని వచ్చాడు. టాటా పట్టుకుని వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ వాళ్ళు మా ఇందులో దించకు మళ్ళీకి ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం అని వాళ్ళ అమ్మ నాన్న అని అడగడం జరిగింది. దాంతో కొద్దిగా వాళ్ళు వీళ్ళు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు పారిపోయే టైంలో రౌండ్ చేసి ఏకంగా మీదలు ఎక్కించేశారు.
చుట్టూ పరిగెట్టిన ఒకలేదు మేడం, మొత్తం చుట్టూ అంతా పరిగెట్టే పరిగెట్టిన ఒకలేదు,
ఇది చేనులోకి పారిపోతే రాడు కదా అని.
దాంతో కూడా వచ్చేసారు.
జంక్షన్ మొత్తం పరిగెట్టడం వగలలేదు. మొత్తం పరిగెడుతూ పరిగెడుతుంటే మరి
ఇక్కడ ఇది
ఉమ్, ఆ గట్టు ఉన్నది వాళ్ళది మేడం.
ఇది ఆల్ది మేడం.
సో అటు ఇది వేరే వాళ్ళది. ఇందులోకి వెళ్ళిపోతే రాడు కదా అనేసి అనుకుంటున్నారు, కానీ టాటర్తో డౌన్ చేసి
మరి అయినా వగలలేదు. తాగిన మైకంలో మరి వగలలేదు.
అంటే ప్రాణ భయంతో ఎలాగ తప్పించుకోవాలి అనేసి
ఆల్రెడీ ఇక్కడ ఎక్కుతాడు మేడం, ఎక్కుతుంటే కూడా మరి మనిషి
ఈ రోడ్డు ఎక్కే లోపు ఎక్కించాడు.
ఎక్కించి మరి
వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నగారు ఇక్కడ వచ్చాడు.
అంత వెంటాడి క్రూర మృగాలు కూడా అసలు అంతలాగా
వెంటాడి మరి చంపించాడు. ఎంటాడు మరి చంపించాడు మేడం, ఇది దారుణం.
అక్కడ పని చేసుకుంటున్న వాళ్ళని ఇక్కడ వరకు
ఉమ్, ఇక్కడ ఈ మళ్ళీ వచ్చి మరి చుట్టూ తెప్పించి మొత్తం మరి వగలదు.
పాపం అమ్మా నాన్న ఈ మడిలో దాక్కుంటే వాడు వదిలేస్తాడు.
వగలలేదు, వదిలేస్తాడే అనుకోరు, వగలలేదు. అంత దారుణంగా పైకి ఎక్కుతుంటే కూడా మరి మళ్ళీ రేజింగ్ ఫుల్గా ఇచ్చి మరి చంపేసారు మేడం. ఇబ్బంది బాగా ఇబ్బంది పెట్టారు.
చాలా దారుణం, చాలా దారుణం. కాదండి, మీరు పెద్దవాళ్ళు ఇప్పుడు ఇంత కోట్ల ఆస్తి కూడా కొడుకుల కోసం ఉంచినా ఇలా చేస్తుంటే ఒక్క కొడుకు అసలు ఆస్తులే సంపాదించకపోతే తల్లిదండ్రి వాళ్ళ పరిస్థితి ఏంటండి?
మరి లేదు, ఇంక రెండో వాడు లేడు కదా, ఒక్కడే. అంతే కదండి మరి, వాళ్ళు సంపాదించి ఆడి గురి కానీ ఇంకోళ్ళకి ఇచ్చారు కదా, పట్టిపోతారు ఏంటండి మన తల్లిదండ్రులు
ఒక
ఇప్పుడు ఏమయ్యాడు ఆఖరికి?
మన మన పిల్లలు.
అమ్మా నాన్నని అంత దారుణంగా చంపి ఆ సొసైటీలో ఒక రాక్షసుడిలాగా మారిపోయిన పరిస్థితి.
అది రాక్షసుడు అనుకోవాల్సింది.
ఆ అతనికి పెళ్ళయింది, భార్య వీధి పాలైంది, కూతురు ఉందంట కదా, ఆ పాప పరిస్థితి ఇప్పుడు ఎవరు తినడానికి? ఎందుకు అంత అసలు క్షణికావేశంలో అంత కక్షలు పెంచుకొని?
ఇంకేముంది
ఇదంతా ఆడుకో కదా మేడం, ఆలోచించుకుంటే సరిపోయింది. ఇదంతా ఆడుకో కదా, మొత్తం ఎకరన్నర ఉంది, ఇదంతా ఆడుకో కదా, ఆలోచించుకుంటే సరిపోతుంది.
అదే
పక్క కూడా
ఆలోచించు
ఏదో అంటారు కదా పెద్దవాళ్ళు, పున్నామా నరకం నుండి తప్పిస్తారు, కొడుకే పుట్టాలి అని కోరుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కదా, ఇలాంటి కొడుకుల కోసమా?
కోరుకున్నా ఉన్నారండి, ఉన్నారు ఎవరే అంతే మరి, అలాగే అలాగే అనుకోవాల్సింది మరి.
మనం ఎన్ని మాటలు అనుకున్నా ఇలాంటి ఘోరాలను ఆపలేమేమో.
అంతే.
మనుషుల్లో పరివర్తన రావాలి తప్ప ఆ మనుషుల్లో ఆ పగలు, కక్షలు, కార్పణ్యాలు పెంచుకుంటూ అక్కడ ఎదుటుగా ఉంటున్నది కన్నబిడ్డలా, కట్టుకున్నదా, లేకపోతే కన్న తల్లిదండ్రులను కూడా ఆలోచించట్లేదు.
అటాక్ చేయడం అనేది ఇది మూడోసారి మేడం.
ఆ? మూడు సార్లు అయింది ఆల్రెడీ.
ఆ, ఇది మూడోసారి. ఆల్రెడీ రెండు సార్లు ఇంట్లో జరిగి కాకపోతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చూసే అడ్డారు అనమాట. ఇది మూడోది. ఉమ్, రెండు జరిగి
ఆఖరికి వాళ్ళు కష్టపడిన పొలంలోనే వాళ్ళ ప్రాణాలు ఇలా పోయాయి.
ఉమ్, ప్రాణాలు విడిచి.
వాళ్ళకి కష్టపడి.
దారుణం, చాలా దారుణం. అసలు మాటలు అయితే రావటం లేదు. పూర్తిగా ఒక్కసారిగా ఊరు ఊరంతా విషాదంలో, అంటే ఒక షాక్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఉదయం లేస్తే పాపం వాళ్ళ వయసు ఎంత ఉంటుందండి ఆ అప్పలనాయుడు గారిది, జయమ్మది?
ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఉంటుంది మేడం. అదే అతను fifty five or forty five.
అతనికి ఫిఫ్టీ ఫైవ్ ఉంటుంది, ఆవిడ forty five. ఈ వయసులో కూడా కష్టపడుతున్నారంటే పిల్లల కోసమే కదా. వాళ్ళు ఏమైనా ప- క- సంపాదించింది ఎక్కడికైనా పట్టుకుపోతారా? అలాంటిది కూడా వీళ్ళు చెప్తున్నట్టు ఒక్కగానొక కొడుకు ఎంత బాగా చూసుకోవాలి. ఇప్పటి వరకు నా కన్న తల్లిదండ్రులు బాగా కష్టపడ్డారు, ఇకపై సంపాదించింది కూడా నాదే, నేను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత. అంటే సంపాదన కోసం చూసుకోవడం కాదు, ఇక్కడ ఈ ఘటన సిచ్యువేషన్ అలా మాటలు తెప్పిస్తోంది. సో ఇంత సంపాదించారు, ఇరవై ఏడేళ్ల వయసులో ఉన్న నేను ఎంత బాగా చూసుకోవాలి వాళ్ళని అనే ఆలోచన కూడా లేకుండా కర్కశంగా వాళ్ళు పాపం అక్కడ పొలం పనులు చేసుకుంటూ ఉన్న వాళ్ళని ట్రాక్టర్తో గుద్దించడానికి, వాళ్ళని భయపెట్టడానికి అతను చేసిన ప్రయత్నం, పాపం వాళ్ళు ఈ మడిలోనికి వచ్చి దాక్కున్నా కూడా ఆయన వదలకుండా ఇక్కడ గట్టెక్కి తప్పించుకునే ప్రయత్నం చేసినా వదలకుండా వాళ్ళపైకి ట్రాక్టర్ ఎక్కించి వాళ్ళ ప్రాణాలు తీసేశాడు. మృత్యువు ఇంత దారుణంగా కొడుకు రూపంలో ఉంటుందని ఆ కన్న తల్లిదండ్రులు ఎప్పుడు ఊహించి కూడా ఉండరు. పాపం ఇలాంటి కొడుకు కోసమా వాళ్ళు కడుపు కొట్టుకొని ఇంత సంపాదించారు, ఇంత ఎండలో నిన్న వాళ్ళు పనులు చేస్తున్నారంటే వాళ్ళు చూస్తే ఎవరికైనా అయ్యో పాపం అనిపిస్తది. కానీ కడుపును పుట్టిన బిడ్డకే అలాంటి కనికరం లేదు అంటే ఇంకా వీళ్ళని ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. ఇలాంటి వాళ్ళని ఎలా శిక్షించాలి అనేది మీరే మీ నిర్ణయాన్ని కామెంట్ బాక్స్లో తెలియపరచండి.